Nellore నగరంలోని స్థానిక అభిరామి హోటల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో యువనటుడు తొమ్మిదవ చిత్రంలో హీరోగా నటిస్తున్న శ్రీరామ్ తన తొమ్మిదవ చిత్రం మా రాముడు అందరివాడు పూజా కార్యక్రమాలు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సినిమాకు సంబంధించి ఆడిషన్స్ ఈ నెల అభిరామి హోటల్ నందు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలో నిర్వహిస్తున్నట్లు, కావున nellore జిల్లాలోని నటులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సినిమాలో విలన్గా లక్ష్మణరావు, ప్రఖ్యాత సినీ నటులు సుమన్ బాబు, మోహన్, గీతా సింగ్, కెనాన్ భాషా, ధనా తదితరులు నటిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో రవీందర్ రెడ్డి, సుజాత రెడ్డి, వీరేంద్ర, రాహుల్ యాదవ్, అనిత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. కావున nellore జిల్లా నటీనటులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
హాయ్ అండి, మీడియా సభ్యులకి నా నమస్కారాలు. మా రాముడు అందరివాడు అనే సినిమా ఇటీవల కాలంలో బ్రహ్మాండంగా మన శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్లో అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా పూజా కార్యక్రమం జరుపుకొని, మరియు ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే మా రాముడు అందరివాడు సినిమా డబల్ రోల్ అండి. దాదాపు దీనికి ఒక ముప్పై ఐదు మంది యాక్టర్స్ కావాలి మాకు. కనుక మన nellore జిల్లాలో రేపు పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు బ్రహ్మాండంగా మనకు ఆడిషన్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్క యాక్టర్స్ కూడా దీనికి యాక్టింగ్ చేసుకునే వాళ్ళు వచ్చి మీరు చేసే వీడియోస్ చూసి మీరు ఎట్లా చేస్తారో చూసుకొని మేము హోటల్లో ఓకే చేస్తామండి. మరియు ఈ సినిమాకి డైరెక్టర్గా చేస్తున్న మైకిల్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, నిర్మాత ప్రవీణ్ గారికి నా నమస్కారాలు, మరియు గ్రూప్ అడ్మిన్గా రవీందర్ రెడ్డి ఆయనకి ఈ అస్ ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్న ఆయనకి నా హృదయపూర్వక నమస్కారాలు అండి. రాహుల్ యాదవ్ ప్రొడక్షన్ మేనేజర్, మన వీరేంద్ర గారు కో డైరెక్టర్గా ఈ సినిమాలో చేస్తున్నారు. మరియు ఈ సినిమాకి ముఖ్య పాత్రలో పోషిస్తున్న మా సుజాతమ్మ గారు, ఆమె ఆల్రెడీ దీంట్లో అమ్మ క్యారెక్టర్ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పుడు క్యారెక్టర్, హీరో క్యారెక్టర్ ఈ అబ్బాయి చేస్తున్నాడు అండి. ఈ సినిమా అంతా కూడా ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్లో చేసే సినిమా అండి. ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పాలంటే సినిమాకి హీరోతో సమానమైన క్యారెక్టర్ వచ్చి మెయిన్ విలన్ లక్ష్మణనారాయణ లక్ష్మణరావు లక్ష్మణరావు ఆయన విజయవాడ ఈ సినిమాలో విలన్ పాత్ర పోషిస్తున్నాడు. మరియు ముఖ్య పాత్రలు పోషిస్తున్న మన సుమన్ గారు, బాబు మోహన్ గారు, మనం గీతా సింగ్ గారు, చిట్టిబాబు గారు, అప్పారావు గారు, గోల్ రెడ్డి, ఇటీవల ఇంకా గొప్ప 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 వాళ్ళు కూడా ఈ సినిమా నటిస్తున్నారు. ఎందుకంటే ఒక సినిమా చేయాలంటే అందరూ కలుసుకుంటేనే సినిమా అద్భుతంగా ఉంటుంది. ఇది నాకు తొమ్మిదో చిత్రం అండి, మా రాముడు అందరూ వాడు. ఈ సినిమా ప్రతి ఒక్కరు మా nellore ప్రజలు మరియు బయట వచ్చే వాళ్ళు కూడా నన్ను ఆశీర్వదించి ఒక పెద్ద హీరోగా నేను మీ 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 ముందర ఉండి నేను పైకి ఎదగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కష్టపడి వచ్చానండి. ఒక ఎనిమిది సినిమాలు బ్రహ్మాండంగా చేసి ఏకదాటికి ఎలాంటి ఎప్పుడు వెనకదిరుక్కుంటా మా రాముడు అందరి వాడు సినిమాతో ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ తీయాలని నేను మైకిల్ గారిని కలవడం జరిగింది. ఈ సినిమా ప్రతి ఒక్కరు ఆదరించి మమ్మల్ని విజయపదం చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆడిషన్కి వచ్చి మా సినిమాని త్వరలో రేపు నెల రేపు నెల నుంచి స్టార్ట్ అవుతుంది మా రాముడు అందరి వాడు. ప్రతి ఒక్కరూ మాకు చెప్తారని కోరుకుంటూ మీ Sriram. Thank you very much. జై హింద్.
మన వీడియో సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలండి. మా రాముడు అందరివాడు మూవీ రన్ చేసే మా ఆర్టిస్టులందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మ్, రా- అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా పూజ జరిగింది. శ్రేయో కంపెనీ ఎండి గారు, ఆమ్, ఉమా గారు వీళ్ళంతా మాకు ఎప్పటికీ తోడుండాలని మేము కోరుకుంటున్నాము. మా రాముడు అందరివాడు మూవీలో అంచెలంచెలుగా ఎదగాలని ఎనిమిది సినిమాలు పూర్తి చేసి తొమ్మిదో సినిమాకి చేస్తున్నాడు మ్, శ్రీరామ్ హీరో గారు. ఈ సినిమా బెస్ట్ బాల్ కొట్టాలని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మా హీరో గారికి ఉంటాయి. మేము ఎప్పుడూ అతనితో కలిసిమెలిసి ఉంటామని, ఎన్ని బాధలు వచ్చినా సరే అతనితో కలిసిమెలిసి ఉంటామని అతనికి మాటిస్తున్నామండి. జై హింద్. సుజాత రెడ్డి, nellore.
అండి. మా రాముడు అందరివాడి ఆడిషన్స్ హోటల్ అభిరామనందు పంతొమ్మిది ఇరవై ఇరవై తేదీ జరుగుతుంది. దానికి సంబంధించిన మేము ఆల్రెడీ ప్రెస్ మీట్ ఇచ్చున్నాం. అందరి వాళ్ళకి సంబంధించి ఆల్రెడీ ఆడిషన్స్కి డేట్ అనౌన్స్మెంట్ చేశాను సార్. హోటల్ అభిరామలో పంతొమ్మిది ఇరవై ఇరవై తేదీ జరుగుతుంది. ఎక్కడ అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి హోటల్ అభిరామకి వచ్చి చేసుకోవాలని కోరుకుంటున్నాను సార్. మరియు తర్వాత తిరుపతి, రాయచోటి, కడపలో మూడు ప్రాంతాలు జరుగుతుంది. తర్వాత రాజమండ్రి కూడా పెట్టాలని నిర్ణయించుకున్నాం సార్. దీంట్లో దీని డైరెక్టర్ అయిన మైకేల్ గారికి మరియు దీని ప్రొడ్యూసర్ అయిన నవీన్ గారికి, దీంట్లో గీతా సింగ్ గారు నటిస్తున్నారు, సుమన్ గారు నటిస్తున్నారు, బాబుమోహన్ గారు నటిస్తున్నారు, మరియు మరి గోల్రెడ్డి గారు నటిస్తున్నారు, బా మరియు మన జబర్దస్త్ అప్పారావు గారు నటిస్తున్నారు, శ్రీబాబు గారు నటిస్తున్నారు. మన ఎంఎన్ఎన్ శ్రీరామ్ సార్ కూడా ఇది తొమ్మిదో సినిమా సార్. ఈ ప్రొడక్షన్ నెంబర్ త్రీలో మూడో మూడుగా నటి మా ప్రొడక్షన్ మా ప్రొడక్షన్ చేస్తున్నారు. ఈ సినిమాతో మా సార్ శ్రీరామ్ రెడ్డి ఎక్కడికో వెళ్ళిపోతే అతనితో నేను లైఫ్ లాంగ్ తోడు ఉంటాను. nellore సింహం నుంచి అతను హీరోగా చేయాలని అతను పేద కుటుంబం నుంచి పుట్టి పైకి వచ్చాడు సార్. కష్టపడి అతను కష్టంతో పైకి వచ్చాడు సార్. అనుభవం చేసిన మన శ్రీరామ్ సార్ ఆ దేవుడు ఆశీస్సుల వరకు మీరందరూ తోడు ఉంటారు సార్. కానీ మీరు అందరూ తోడు ఉండాలని, ఆర్టిస్ట్ అందరూ మాకు తోడుండి సహకరించాలని, సినిమా బ్లాక్ బస్టర్ అని కోరుకుంటున్నాను. దీని డైరెక్టర్ అయిన మైకేల్ గారు కూడా ఆల్ the best చెప్తున్నారు. మన ప్రొడక్షన్ మీద రాహుల్ కూడా ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి దీంట్లో ఆల్ the best చెప్తూ తెలియజేస్తాను సార్. దయచేసి దీన్ని ఆడిషన్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను sir. Thank you sir.